కనిపించని దైవం కంటే కనిపించే అమ్మ ఆశీర్వాదానికి శక్తి ఎక్కువ. బిడ్డ క్షేమం కోసం, భవిష్యత్తు కోసం తన ప్రాణాన్ని సైతం ఫనంగా పెట్టేందుకు వెనకాడదు తల్లి. ప్రస్తుత కాలంలో అలాంటి తల్లిదండ్రులు ఎందరో కన్నబిడ్డలకు బరువై అనాథలుగా మారుతున్న ఘటనలు కోకొల్లలు. కానీ అందరూ అలా ఉండరు. అమ్మను దైవంగా భావించే బిడ్డలు ఉంటారు. కొడుకు ఎంత ఎదిగినా తల్లికి పసివాడిగానే కనిపిస్తాడు. ఆ బిడ్డ కూడా అమ్మ దగ్గరకు రాగానే బాలుడిలా మారిపోతాడు. అందుకు ఉదాహరణ ఈ ఘటన. తాజాగా బీజేపీ ఏపీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి సోషల్ మీడియాలో ఓ ఆసక్తికర వీడియో పంచుకున్నారు. ఆ వీడియోలో శిక్షణ పూర్తి చేసుకున్న ఓ ఎస్ఐ పాసింగ్ అవుట్ పరేడ్ చూడ్డానికి అతని తల్లి వచ్చింది. తల్లిని చూడగానే ఆ ఎస్ఐ పరుగున వచ్చి తన తలపై ఉన్న టోపీ తీసి అమ్మ తలపై పెట్టి ఆమె పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ ఘటన చూపర్లను కదిలించింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.